శ్రీకృష్ణుడు పాలించిన dwaraka మహానగరం దగ్గర ఫస్ట్ ఫస్ట్ వంట ఎక్కడమే ఇంత రఫ్ ఎక్స్పీరియన్స్ వచ్చింది. పక్కన లొకేషన్ మొత్తం చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు నాగేశ్వర జ్యోతిర్లింగం ఇక్కడ dwaraka దగ్గరలోనే ఉంది. పెద్ద మహాశివుని లింగం, చాలా బాగుంది ఈ లొకేషన్. ఆ మునిగిపోయిన ద్వారకలో కొంచెం పాటు కొంత భాగం తేలుతూ ఉంది, ఇంకా ఒక ఐలాండ్ లా ఫామ్ అయ్యి పెద్ద కేబుల్ బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ చేశారు. హే గాయ్స్, గుడ్ మార్నింగ్, అందరికీ నమస్తే. నా పేరు Harinadh. సో ఈ రోజు మనం ఎక్కడున్నాం తెలుసా? శ్రీకృష్ణుడు పాలించిన dwaraka మహానగరం దగ్గర. యాక్చువల్లీ చెప్పాలంటే dwaraka మహానగరం మునిగిపోయింది సముద్రంలో. సో ఆ సముద్రం ఒడ్డున ప్రస్తుతం ఉన్న ప్లేస్ నే ద్వారకగా పిలువబడుతుంది. ఇక్కడే శ్రీకృష్ణుడి దేవస్థానం కూడా ఉంది. మీరు లాస్ట్ వీడియోలో చూసినట్టు మనం ఉదయపూర్ వెళ్ళాం కదా రాజస్థాన్ లో. సో రాజస్థాన్ నుంచి ఇప్పుడు ప్రజెంట్ గుజరాత్ వచ్చేసాం. ఉదయపూర్ నుంచి గుజరాత్ లో ఉన్న ఈ dwaraka 750 కిలోమీటర్లు వచ్చింది. సో ఒక రోజు మొత్తం డ్రైవింగ్ కే పోయింది. ప్రస్తుతానికి మనం టెంపుల్ పక్కన ఉన్న మార్కెట్ రోడ్ లో ఉన్నాం. ఇదంతా మార్కెట్ షాపింగ్ ఏరియా. ద్వారకాలో నేను స్టే చేస్తున్న హోటల్ వచ్చేసి హోటల్ పార్థిన్. నాకు ఇది 1300కు వచ్చింది రూమ్ ఒక నైట్ కి. హోటల్ అయితే బానే ఉంది, డీసెంట్ గానే. సో గైస్, మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. అక్కడ కనిపిస్తుంది కదా, అదే కృష్ణుడి టెంపుల్. ఇక్కడ దర్శనం టైమింగ్స్ వచ్చేసి ఉదయం 7 కాడి నుంచి మధ్యాహ్నం 1 గంట వరకే. మళ్ళీ సాయంత్రం 5ంటికే తెరుస్తారు, 5 to 9:30. 12ంటికల్లా వచ్చేయడానికే చూడండి పొద్దున అవ్వాలంటే, లేదంటే మళ్ళీ సాయంత్రమే. టైం ఆల్రెడీ 12 అయిపోతుంది. సో వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఇక్కడ పక్కనే లాకర్ ఉంది, మొబైల్స్ కానీ లగేజ్ కానీ చెప్పులు వీటన్ని పెట్టడానికి. సో ఇక్కడ పెట్టేసి దర్శనానికి వెళ్ళాలి, ఎందుకంటే లోపలికి ఎలక్ట్రానిక్ డివైస్ ఏమి ఎలా ఉండవు. దర్శనం అయిపోయిందండి. పక్కనే వెనకాల కనిపిస్తుంది కదా ద్వారకాధీశుని గుడి. dwaraka నగరాన్ని విశ్వకర్మ నిర్మించారని అంటారు. ఈ గుడినైతే ఆయన మనవడు కట్టారట, శ్రీకృష్ణుడి మనవడు. టైం 1 గంట అయిపోయింది, మొత్తం క్లోజ్ చేసేసారు. మళ్ళీ సాయంత్రం ఇంక 5ంటికే. సో మనం వెళ్ళి మిగతా ప్లేస్లు ఎక్స్ప్లోర్ చేద్దాం. చలో. ద్వారకాధీశుని మందిరం పక్కనే గోమతి రివర్ ఉంటుంది. అది ద్వారకాధీశుని మందిరం. ఇక్కడ కనిపిస్తుంది కదా సుధామా సేతు బ్రిడ్జ్ అని అంటారు. అది హ్యాంగింగ్ బ్రిడ్జ్. అయితే ప్రస్తుతానికి క్లోజ్ చేస్తుంది, లేదంటే అటుపక్క కూడా వెళ్ళొచ్చు. అటుపక్క బావులు అలాంటివి కూడా తవ్వున్నాయి. నది పెద్ద లోతేం లేదు. సో కొంతమంది నడిచి కూడా వెళ్ళిపోతున్నారు అటు చూడడానికి. ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళొచ్చు. ఇక్కడ చూసుకుంటే ఇది సముద్రం పక్కనే ఉంది కదా, మరి ఇది నది కదా. సో ఇటుపక్క సంగమం ఉంటుంది. ఈ గోమతి నది సముద్రంలో కలుస్తుంది అనమాట, సంగమం ఏరియా. ఎదురుకి వెళ్తే గోమతి ఘాట్ ఉంటుంది. అక్కడ ఒక టెంపుల్ కూడా ఉంటుంది, చూపిస్తాను, పదండి వెళ్దాం.
చాలా ఎండగా ఉంది ఇక్కడ. నైట్ అయితే కొంచెం చల్లగా ఉంది కానీ మళ్ళీ పగలయ్యేప్పటికి బాగా ఎండ వచ్చేస్తుంది. వేసవికాలం స్టార్ట్ అయిపోతుంది కదా. సో ఇక్కడ పక్కనే చెరుకు రసం ఉంది, తీసుకున్నాను. అక్కడ నుంచి నడుచుకుని మనం సంగమం దగ్గరికి వచ్చేసాం. దీన్ని గోమతి ఘాట్ అంటారు. ఇక్కడ ఉంది కదా ఒక మందిరం, సంగం నారాయణ మందిరం. వెళ్ళి దర్శనం చేసుకున్నాం. లైఫ్లో ఫస్ట్ టైం ఒంటెక్కాను, ఊపేస్తుంది బాగాను. సో యాక్చువల్గా మేము ఇప్పుడు ఒంటెక్కింది ఎందుకంటే అక్కడ వాటర్లోంచి ఆ పక్కకి వెళ్ళడానికి, గోమతి నది దాటి ఆ పక్క వెళ్ళడం కోసం. అటుపక్క కూడా చూపిద్దామని వెళ్తున్నాను. ఫస్ట్లో కొంచెం భయం వేసింది, అది పైకి లేచేటప్పుడు బాగా కిందకి బెండే లేచింది, అదో పడిపోతున్నట్టు ఆల్మోస్ట్. అలా నదిలో మనం కూడా వెళ్తాం. ఇప్పుడు నీళ్ళలోకి వచ్చేసాం, నది దాటుతున్నాం. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఒంటెక్కడమే ఇంత రఫ్ ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఇది పడేసేటట్టుంది, కాళ్ళు పెట్టుకోవడానికి లేదు. నీళ్ళల్లో రఫ్ టెరైన్లో వెళ్తున్నాం, ఊగుతుంది దోకు, మన ఒంటి మొత్తం మునిగిపోతుంది, సగం మునిగిపోయింది, కాళ్ళు మొత్తం నా కాళ్ళు టచ్ అయిపోతుంది వాటర్ ఆల్మోస్ట్.
वो भाई पानी पूरा भरपूर हो जाएगा।
అచ్చా, హై టైడ్ ఆయిగా సముందర్ సే.
हाँ, समुद्र से आ रहा है।
అచ్చా, సాయంత్రం అయిపోతుంది కదా, హై టైడ్ ఉంటుంది, నీళ్లు పెరిగిపోతాయని చెప్తున్నారు ఈయన. ఓకే, ఎట్లయితే మన ఒంటి మనల్ని ఒడ్డుకి చేర్చింది. అదే అక్కడ కనబడుతుంది కదా సుధామా సేతు బ్రిడ్జ్, అది హ్యాంగింగ్ బ్రిడ్జ్ క్లోజ్ చేశారు ప్రస్తుతానికి. ఒంటెనెక్కాను, గుర్రం ఎప్పుడు తోలుతాను, నాకు హార్స్ రైడ్ చేయాలని చాలా కోరిక. మన ఒంటికి thanks. Okay చలో,
जाओ जल्दी आओ,
త్వరగా వచ్చామంటున్నాడు దర్శనం చేసుకుని. ఇలా ఈ నది క్రాస్ చేసి వచ్చాం మనం ఇప్పుడు. అక్కడ కనిపిస్తుంది కదా, అదే మనం ఇందాక వెళ్ళిన ద్వారకాధీశుని మందిరం. ఇక్కడ గుడి ఉంది, సో గుళ్ళోకి వెళ్దాం. గుళ్ళో దర్శనం చేసుకుని వచ్చేసాం. పక్కన ఇక్కడ అన్ని బావిలు ఉన్నాయి. నేను ఇలా మచిలీపట్నం బందర్ బీచ్ దగ్గర ఇలాగే చాలా నూతులు ఉంటాయి. సముద్ర స్నానం చేశాక అలా నూతుల్లో స్నానం చేస్తారు, అందులో మంచినీళ్ళు వచ్చేవి. సో అలా ఉన్నాయి ఇక్కడ కూడా. ఓకే, రిటర్న్ వెళ్ళడానికి మన ఒంటి రెడీ అవుతుంది. గురు ఇది అంత ఉందో అసలు, కూర్చుంటుంది ఇప్పుడు మనం పైకి ఎక్కడానికి. ఓ ఓ ఓ పత్తర్ పత్తరే గురు, మనం రిటర్న్ వెళ్ళిపోతున్నాం. మన ఒంటే మనల్ని ఆ ఒడ్డుకు చేర్చుతుంది. ఒంటి మీద కూర్చుని వీడియో తీయడం చాలా కష్టంగా ఉంది, మొత్తం కుదిపేస్తుంది అసలు. సో నీళ్ళలోకి వెళ్తున్నాం ఇప్పుడు, కొంచెం లోతు ఉంటుంది. ఓకే, నో ప్రాబ్లం, చలో. అది నేను మాట్లాడుతుంటే మధ్య మధ్యలో వెనక్కి తిరిగి చూస్తుంది, ఎవడేంటో మాట్లాడుతున్నాడని. మన ఒంటి మీద కూర్చున్నావు, పానీ పడిగా ఫిర్సే. ఓ my God, నీళ్లు పెరిగిపోయిన ఇందాక నుంచి ఇప్పటికి కాళ్ళు అసలు మునిగిపోతున్నాయి. చలో వచ్చేసాం మనం ఈ పక్కకి. మన పక్కన ఇంకో ఉంటుంది. ఒకవేళ కచ్చెళ్ళు ఉంటే అక్కడ ఎడారిలో తిరిగేవాళ్ళం, బట్ ఫస్ట్ టైం మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. మన ఒంటి రైడ్ అయిపోయింది.
Thank you.
Round घुमा देगा, एक का 50 रुपये जो।
ఓకే గాయస్, శ్రీకృష్ణుడి టెంపుల్ ద్వారకాధీశుని టెంపుల్ దర్శనం అయిపోయింది. ఇక్కడ పక్కనే దగ్గరలోనే ఒక 2 కిలోమీటర్ల దూరంలో బడికేశ్వర్ మహాదేవ్ టెంపుల్ అని ఉంటుంది. సో ఇప్పుడు అక్కడికే వెళ్ళబోతున్నాం. వాళ్ళు ఇంకా చాలా కవర్ చేయాలి. ఈ బడికేశ్వర్ మహాదేవ్ టెంపుల్ సముద్రం పక్కన ఉంటుంది, చాలా బాగుంటుంది. సో అది కూడా మీకు చూపిద్దామని వెళ్తున్నాను. చలో. ఆల్ రైట్, మనం బడికేశ్వర్ మహాదేవ్ టెంపుల్కి వచ్చేసాం. ఆ టెంపుల్ పక్కనే పార్కింగ్ ఉంది. సో టెంపుల్ అది అక్కడ కనిపిస్తుంది కదా, ఇటు పక్కంతా సముద్రం, బే, అరేబియన్ మహాసముద్రం. చలో టెంపుల్కి వెళ్దాం, దర్శనం చేసుకుందాం. ఇక్కడ పెద్ద శివలింగం కూడా ఉంది, చాలా బాగుంది. సముద్రం లోపలికి ఉన్నట్టు ఉంది అసలు. సముద్రం నుంచి ఇంకా లోపలికి కట్టారు, చాలా బాగుంది చూడడానికి అసలు. ఇక్కడ సన్సెట్ పాయింట్ ద్వారకాకి సాయంత్రం పూట వచ్చినా సరే చాలా బాగుంటుంది. మనం వెస్ట్ సైడ్ ఉన్నాం కదా, సముద్రం మీద మంచి సన్సెట్ అవుతుంది. కానీ సన్సెట్కి మనకి వేరే ప్లానింగ్స్ ఉన్నాయి. సో ఇక్కడ చూసేసుకుని వేరే లొకేషన్కి మూవ్ అవ్వాలి. చలో. ఇక్కడ పక్కనే లైట్ హౌస్ కూడా ఉంది, కనిపిస్తుంది అక్కడ. ఇదంతా అసలు కొండ ప్రాంతంలో ఉంది, రాక్ కట్ అయినట్టు. మనలాగా చివర్లో ఉన్న సముద్ర తీరం ఇసుకలా లేదు, కొండ రాక్ కట్ అయింది అక్కడ. అలలు ఎంత పెద్దగా వస్తున్నాయి ఇక్కడికి, పక్కన నుంచి ఇక్కడికి పడుతున్నాయి. తడి చూసారా? ఓ ఇక్కడికి వచ్చి పడినాయి అలలో నీళ్లు. నైట్ అయిన తర్వాత హై టైడ్ ఉంటుంది. పౌర్ణమి టైంలో అలా అయితే కనుక ఇక్కడ వరకు అసలు మునిగిన ఆశ్చర్యపోవసరం లేదు, కొంచెం హై టైడ్లో మునుగుతుందట కూడా. ఇవన్నీ రాళ్ళు గట్టిగా వేశారు అలలను ఆపడానికి. ఎదురుగా సముద్రం, ఇటు పక్కన పెద్ద శివుడి లింగం, పెద్ద మహాశివుని లింగం. చాలా బాగుంది ఈ లొకేషన్. సో dwaraka వచ్చినప్పుడు ఈ లొకేషన్ అస్సలు మిస్ అవ్వద్దు. చలో, సన్సెట్కి డెఫినెట్గా ఈ లొకేషన్ చాలా బాగుంటుంది. సో dwaraka వస్తే ఈ లొకేషన్ రావడం, ఎస్పెషల్లీ సాయంత్రం వస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఓకే, మన బడికేశ్వర్ మహాదేవ్ టెంపుల్ నుంచి నెక్స్ట్ ఇప్పుడు వెళ్ళబోతుంది భారతదేశంలో ఉన్న 12 జ్యోతిర్లింగాల్లో ఒకటైన నాగేశ్వర్ జ్యోతిర్లింగం ఇక్కడ dwaraka దగ్గరలోనే ఉంది. ఇక్కడ నుంచి దాదాపు ఒక 20 కిలోమీటర్ దూరంలో ఉంటుంది అంతే. సో dwaraka వస్తే ఈ జ్యోతిర్లింగానికి వెళ్ళడం కూడా చాలా బాగుంటుంది. సో అది కూడా ఈ dwaraka వీడియోలోనే కవర్ చేద్దామని చెప్పి వెళ్తున్నాను. ఓకే, నాగేశ్వర్ జ్యోతిర్లింగానికి వెళ్ళే రూట్లో dwaraka దాటి కొంచెం ఎదరికొచ్చాము. కానీ ఇక్కడంతా ఫుల్ ట్రాఫిక్ జాము.
ఇక్కడ ఏదో జాతరలాగా ఏదో జరుగుతున్నట్టుంది. లారీలు లారీలతో అసలు జనం వచ్చేసారు. అంత హెవీగా ఉంది ఇక్కడ అంత ట్రాఫిక్. జనాలు కూడా అంతమంది ఉన్నారు. మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది అక్కడ. 2-3 గంటలు పట్టేస్తుంది అంటున్నారు. జాతరలో మళ్ళీ పెళ్ళిళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు. ఏంటో ఏం జరుగుతుంది అక్కడ అసలు అర్థం కావట్లేదు. సో మళ్ళీ dwaraka వెళ్ళి ఓఖా అనే ఒక ఏరియా ఉంటుంది, ఇక్కడ నుంచి బేట్ dwaraka వెళ్ళొచ్చు. సో ఆ రోడ్డుకు వెళ్ళి అటు నుంచి వెనక్కి వద్దాం నాగేశ్వర జ్యోతిర్లింగానికి. లాంగ్ అవుతుంది కానీ తప్పదు, ఇక్కడైతే చాలా లేట్ అయిపోయి ఉంటుంది. ఓకే గాయ్స్, ఇప్పటి వరకు చాలా జ్యోతిర్లింగాలకు వెళ్ళాను నేను. సో ఆ లిస్ట్లో ఇంకోటి కూడా యాడ్ అవబోతుంది, నాగేశ్వర జ్యోతిర్లింగం. అదే జ్యోతిర్లింగం టెంపుల్. ఇక్కడ ఎంట్రీలోనే పెద్ద మహాశివుని విగ్రహం ఉంది, చాలా బాగుంది. చలో లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. దర్శనం చాలా బాగా జరిగింది, చాలా ఆనందంగా ఉంది. సో నెక్స్ట్ ఇటు పక్కన శివుడిది పెద్ద విగ్రహం ఉంది కదా, అక్కడికి వెళ్దాం. ఆగండి ఆగండి, అప్పుడే అయిపోయింది అనుకున్నారేమో dwaraka వీడియో. అయిపోలేదండి, ఇంకా ఉంది. ఫినిషింగ్ కోసం ఒక మంచి లొకేషన్ ఉంచాను ఇంకా. యాక్చువల్ గా మనందరికీ తెలుసు, శ్రీకృష్ణుడు తను చాలించిన తర్వాత dwaraka మొత్తం సముద్రంలో మునిగిపోతుంది కదా. ఇప్పటికీ ఇక్కడ అరేబియా మహాసముద్రంలో ఈ ప్రజెంట్ ఉన్న dwaraka పక్కన అప్పట్లో కృష్ణుడు పాలించిన dwaraka కూడా ఉన్న ఆనవాళ్ళు తెలిసాయి. మనం ఆ మునిగిపోయిన ద్వారకాకి వెళ్ళడానికి ఇంకా అవకాశం లేదు, త్వరలో ఓపెన్ చేస్తారంట టూరిజంకి. సో కానీ ఈ మెయిన్ ల్యాండ్ నుంచి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న dwaraka నుంచి బేట్ dwaraka అని, గిఫ్ట్ dwaraka, బేట్ dwaraka అంటారు. ఆ మునిగిపోయిన ద్వారకలో కొంచెం పాటు కొంత భాగం తేలుతూ ఉంది ఇంకా ఒక ఐలాండ్ లా ఫామ్ అయ్యి. సో అక్కడికి వెళ్ళడానికి రోడ్ ఏం లేదు యాక్చువల్గా, మరి పడవలు ఉంటాయి, జెట్టి ఏరియా. ఈ మెయిన్ ల్యాండ్ చివరి ఏరియా వచ్చి ద్వారకాలో ఓఖా. ఆ ఓఖా జెట్టి నుంచి పడవ తీసుకుని ఆ బయట ద్వారకాకు వెళ్లాల్సి ఉంటుంది. కానీ రీసెంట్ గా అక్కడ సుదర్శన్ సేతు అని చెప్పి కేబుల్ బ్రిడ్జ్ ని, పెద్ద కేబుల్ బ్రిడ్జ్ ని కన్స్ట్రక్ట్ చేశారు. రీసెంట్ గానే ఓపెన్ చేశారని విన్నాను, చూడాలి మరి. ప్రస్తుతానికి అది ఓపెన్ లో ఉందో లేదో. ఒకవేళ ఓపెన్ లో ఉంటే కనుక మనకు పడవ అవసరం లేదు, లేదంటే పడవలో వెళ్లాల్సి వస్తుంది. సేతు కనుక ఓపెన్ చేసి ఉంటే కనుక మనం కార్ వేసుకుని డైరెక్ట్ గా బయట ద్వారకాకు వెళ్ళిపోవచ్చు. ఇది ఎలా అంటే ఒక రకంగా మనం రామేశ్వరం దగ్గర చూసాం కదా, యాక్చువల్ గా రామేశ్వరం ఇవన్నీ ఉన్నాయి పంబన్ ఐలాండ్ లో ఉంటాయి. మెయిన్ ల్యాండ్ నుంచి ఒక పక్కన ఐలాండ్ ఫామ్ అవుతుంది అలా అనమాట. ఇక్కడ కూడా ఇక్కడ సన్సెట్ కూడా చాలా బాగుంటుంది. ఆ పెద్ద బ్రిడ్జ్ కూడా బాగా కన్స్ట్రక్ట్ చేశారని విన్నాను. సో ఆ లొకేషన్ వెళ్ళి చూద్దాం అక్కడ ఎలా ఉంటుందో. అక్కడ శ్రీకృష్ణుడు టెంపుల్ కూడా ఉంది, చూపిస్తాను మీకు. Let's go. మనం ఉన్న ప్లేస్ నాగేశ్వర్ జ్యోతిర్లింగం నుంచి బయట dwaraka 25 కిలోమీటర్లు ఉంది. ఒక 30-35 మినిట్స్ జర్నీ పడుతుంది.
ఓకే, మంచి గుడ్ న్యూస్ ఏంటంటే యాక్చువల్ గా 1 వీక్ బ్యాకే దీన్ని కేబుల్ బ్రిడ్జ్ ఓపెన్ చేసేసారట. మంచి టూరిస్ట్ స్పాట్ లా అయిపోయింది. అందరూ చక్కగా ఆపి సన్సెట్ చూస్తున్నారు. అక్కడ సముద్రంలో పార్క్ చేసిన పడవలు, చాలా బాగుంది లొకేషన్ ఇక్కడ. నేను ఇప్పుడే క్రాస్ చేస్తున్నాను ఈ కేబుల్ బ్రిడ్జ్ ని. సుదర్శన్ సేతు ఈ బ్రిడ్జ్ పేరు. ఈ బ్రిడ్జ్ కట్టక ముందు అక్కడ ఓకా నుంచి పడవల మీద రావాల్సి వచ్చేది ఈ ఐలాండ్ కి రావాలంటే, బైట్ ద్వారకాకి. గాయస్, ఇక్కడ బైట్ ద్వారకాలో బైట్ ద్వారకాధీశ్ అనే టెంపుల్ ఉంది, శ్రీకృష్ణుడిదే. టైం 6:36 అయిపోయింది. చూడండి ఇంకా అసలు సూర్యుడు ఎంత ఉన్నాడో. నాకు తెలిసి మోస్ట్లీ ఒక 20 మినిట్స్ అలా ఉంటాడు సూర్యుడు. సన్సెట్ అయిపోతున్నాడు. సూపర్ సన్సెట్ ఇక్కడ నుంచి చూడటానికి చాలా బాగుంది. చాలా పడవలు ఉన్నాయి సముద్రంలో, అరేబియా సముద్రంలో సన్సెట్ అవుతున్నాడు సూర్యుడు. సో నేనేమనుకున్నానంటే క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది ఆ బైట్ ద్వారకాధీశ్ టెంపుల్కి వెళ్ళడానికి. సో వెళ్ళి వచ్చేటప్పటికి సన్సెట్ అయిపోతుందని చెప్పి నేను మళ్ళీ వెనక్కి కేబుల్ బ్రిడ్జ్ మీదకి వచ్చాను. ఇక్కడ సన్సెట్ చూసుకున్న తర్వాత దర్శనానికి వెళ్దామని. వాటర్ చాలా బ్లూయిష్ గా ఉన్నాయి అసలు. చలో కొంచెం సన్సెట్ ఎంజాయ్ చేద్దాం. ఓకే గాయస్, సన్సెట్ అయిపోయింది. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అసలు. ఈ కొత్తగా కట్టిన సుదర్శన్ సేతు కేబుల్ బ్రిడ్జ్ మీద. సో మంచి టూరిస్ట్ స్పాట్ అయిపోయింది ఈ ఏరియా మొత్తం. ఎక్కడ చూసినా జనాలు ఈ బైట్ ద్వారకా గుడి చూడడానికి వచ్చి ఇక్కడ ఆగిపోతున్నారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే నైట్ అయిపోయింది కదా, ఇప్పుడు లైట్ షో కూడా ఉంటది. మొత్తం కేబుల్ బ్రిడ్జ్ అంతా చాలా బాగుంటుంది. ఇప్పుడు వెళ్ళి బైట్ ద్వారకాధీష్ని దర్శనం చేసుకుని రిటర్న్ వచ్చి ఆ లైట్ షో చూపిస్తాం మీకు. చలో. ఆల్ రైట్, ఓకే గాయస్, ఇప్పుడు వెళ్ళిపోయి మనం ద్వారకాధీష్ని దర్శనం చేసుకుందాం పదండి. ఇదంతా పార్కింగ్ ఏరియా, కేబుల్ బ్రిడ్జ్ కి కింద కట్టారనమాట. బాగా ఆర్గనైజ్ గా కట్టారు, చాలా బాగుంది. ఇక్కడంతా టూరిజం ని బాగా ఎక్స్పెండ్ చేసే ప్లానింగ్ అయితే బాగా కనబడుతుంది అసలు. చాలా మంచిదే ఇది. గురు ఇక్కడ చలి చావగొట్టేస్తుంది, మామూలుగా లేదు. పగలేమో ఎండ వచ్చింది. ఇవాళ తారీఖు మార్చి 3. సో పగలేమో ఎండ, రాత్రి ఎప్పుడు దారుణంగా చలి ఉంటుంది. అందులోనూ సముద్రం దగ్గర ఉండటం వల్ల నాకు రాజస్థాన్లో కొంచెం వేడి అనిపించింది. మళ్ళీ ఇటు గుజరాత్ వచ్చిన నుంచి చలి పెరిగిపోయింది బాగా. చలో లొకేషన్ మొత్తం చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు మొత్తం ఎల్లోగా రెడ్ గా రకరకాలుగా కనబడుతుంది, కలర్స్ గా కలర్ఫుల్ గా ఉంది చాలా అసలు. ఓకే, దర్శనం బాగా జరిగింది. ద్వారకా వచ్చి ఇక్కడ ప్లేసులన్నింటినీ చూడటం నాకు చాలా బాగా నచ్చింది.
సో ఈ dwaraka వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే గివ్ it Thums up. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. So with that being said, next adventure లో మళ్ళీ కలుస్తాను. Till then take care, bye, జై హింద్.